నుంచి. హ్మ్.
తర్వాత మొన్న ఈ మధ్యన ఇంకొకళ్ళు ఎవరో పార్టీ పెట్టారు వీళ్ళ దాంట్లో నుంచి డివైడ్.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం మూడు పార్టీలు దీంట్లో నుంచి వచ్చినాయి జనసేనలోని.
హ్మ్. హ్మ్.
ఏది మర్చిపోయిన తోట చంద్రశేఖర్, అదే బీఆర్ఎస్ తరఫున మొత్తం మూడు ముగ్గురు పార్టీ అధ్యక్షులే.
తో తోట చంద్రశేఖర్ అంటే బీఆర్ఎస్సే కదా! హ్మ్. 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 పార్టీ అధ్యక్షులయ్యారు.
అంటే ముఖ్యమంత్రులు పుట్టించింది కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రులు తయారు చేసింది తెలుగుదేశం, కొత్త పార్టీలను పుట్టిస్తోంది జనసేన.
హ్మ్. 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 ఇవి ఓకే. ఇవి ఎంతవరకు సక్సెస్ అవుతాయా లేదా అని కూడా చూడాలి. ఎల్వి సుబ్రహ్మణ్యం గారిది ఏంటిది? పెన్షనర్ల పార్టీ ఏంది? ఓన్లీ ఉద్యోగులను బేస్ చేసుకుని ఆయన ఏమన్నా రంగంలో దిగుతున్నా?
ఆయన ఇప్పుడు ఒకటేమవుద్దంటేనండి, ఐఏఎస్లు ఐపీఎస్లు రిటైర్ అయిపోయాక వీళ్ళకి నెలవారీ పెన్షన్ వచ్చేద్ది, ఎనభై వేలు లక్ష రూపాయలు వచ్చేద్ది, ఆల్రెడీ సంపాదించుకుని ఉంటారు, వెల్ సెటిల్డ్ అయ్యి ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాలక్షేపం కావాలి.
టైమ్ పాసా? హ్మ్.
ఇప్పుడు చాలామంది చేస్తుంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యే.
హ్మ్.
అదే గనక ఇప్పుడు కొన్ని నామినేటెడ్ పోస్టులు అవి ఇచ్చారనుకోండి నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు పార్టీ వాళ్ళకి ఇవ్వడానికి సరిపోతుంది కదా, అందుకని ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఎమ్మెల్సీలు అంటే ఎవరు సొంత పార్టీ వాళ్ళకి ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లాంటి దశలో ఇట్లాగేమో సొంత పార్టీలు పెట్టుకోవడం, లేదంటే కనుక సలహాదారులు సలహాదారు పోస్టులు ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు ఏమైనా తెలుగుదేశం వస్తే ఇస్తారేమో, అప్పటిదాకా లైమ్ లైట్లో ఉండాలి, వీళ్ళు ప్రచారంలో ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసం జరిగే తాప.
అంటే ఎలా ఉంటదంటే ఇప్పుడు హైదరాబాద్‌లో ఎంఐఎం అని ఒక పార్టీ ఉంది. ముస్లిం సామాజిక వర్గంలో ఆ వాళ్ళ సీట్లు వాళ్ళు తెచ్చేసుకుంటారు. ఆ పదకొండు ఎన్నో ఉన్నాయి తొమ్మిదో. అలా గ్రేటర్‌లో కూడా నలభై ఎన్నో వాళ్ళ వాళ్ళకి ఉంటాయి అంటారు. ఎవరు వచ్చినా సరే. అలాగే ఇక్కడ కూడా రేపొద్దున ఇలా పెరిగిపోతే పెన్షనర్ల పార్టీ లేదంటే ఉద్యోగుల కోసం ఒక పార్టీ, మధ్య తరగతి ఒక పార్టీ పెట్టేస్తే ఖచ్చితంగా ఎవరొకళ్ళకి ఓట్ బ్యాంక్.